Hi friends, welcome to my channel. ఈరోజైతే ఎంతో సింపుల్గా తయారు చేసుకునేటటువంటి రొయ్యల ఇగురు ఎలా తయారు చేయాలో చూద్దాము. దీనికోసం ముందుగా మనము రొయ్యల్ని శుభ్రం చేయడం ఒకసారి చూద్దాము. ముందుగా మనం బయట రొయ్యలు తీసుకున్నప్పుడు వాళ్ళు పైన పొట్టు తీసి పొట్టు క్లీన్ చేసి ఇస్తారు. కానీ దాని లోపల ఉండేటటువంటి ఇలా తీగలా ఉండేటటువంటి వేస్ట్ని అయితే తీయరు. దీన్ని అయితే మనమే క్లీన్ చేసుకోవాలి. దీనికోసం ముందుగా రొయ్యని వెనక వైపుగా తిప్పి నల్లగా కనపడుతుంది, అక్కడ చాకుతో ఘాటు పెట్టి ఈ విధంగా ఆ తీగననేదాన్ని మొత్తం తీసేయాలి. లేదంటే ఈ వేస్ట్ అంతా అలాగే ఉండిపోతుంది. ఖచ్చితంగా దీన్ని తీసేసి తర్వాత ఇందులో కొద్దిగా పసుపు, నిమ్మరసం, ఉప్పు వేసి బాగా కడిగి శుభ్రం చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఇందులో ఆయిల్ వేసుకొని ఒక మీడియం సైజు ఉల్లిపాయని సన్నగా తరిగి ఇందులో వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ వేగుతూ ఉండగా ఇందులో కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి. ఈ ఉల్లిపాయ కలర్ మారేంత వరకు బాగా వేయించుకొని ఇది కలర్ మారిన తరువాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా వేయించుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. ఈ విధంగా పచ్చివాసన పోయిన తర్వాత ఇందులో ఒక టీ స్పూన్ పసుపు వేసి ఒకసారి బాగా వేయించుకొని ఇప్పుడు శుభ్రంగా కడిగి పెట్టుకున్నటువంటి రొయ్యలు కూడా వేసుకొని ఈ రొయ్యలంతటిని ఒక 2 నిమిషాలు బాగా కలిపి వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకున్న తర్వాత దీని మీద మూత పెట్టి ఒక 10 మినిట్స్ సిమ్లో ఉంచి నిదానంగా ఉడకనివ్వాలి. ఇందులో వాటర్ అనేది ఏర్పడుతుంది. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఉప్పు వేసుకొని ఈ ఉప్పు వల్ల ఇంకా కొంచెం వాటర్ ఎక్కువ ఏర్పడుతుంది. దీన్ని ఒక 10 నిమిషాలు బాగా వేయించుకుంటే ఈ వాటర్ అనేదంతా ఇంకిపోతుంది. ఈ వాటర్ ఇంకిపోయేదాకా దీన్ని స్టవ్ మీద అలాగే పెట్టి వేయించుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా వాటర్ ఇంకిపోయిన తర్వాత ఇందులో ఒక మీడియం సైజ్ టమోటాని కట్ చేసి వేసుకోవాలి. ఈ టమోటాని వేసుకొని బాగా మెత్తబడేంత వరకు వేయించుకోవాలి. ఈ విధంగా వేగిన తర్వాత ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ కారం, ఒక 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 1 టేబుల్ స్పూన్ అలాగే మిరియాల పొడి వేసుకొని ఒకసారి బాగా వేయించుకొని ఇందులో ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా కూడా వేసుకొని బాగా వేయించాలి. లాస్ట్గా కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని ఒక 2 నిమిషాలు వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండేటటువంటి రొయ్యల ఇగురు రెడీ అవుతుంది. ఇది రైస్లో కానీ లేదా చపాతీలో కానీ లేదంటే బగారా రైస్లో కానీ చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా నచ్చితే తప్పక ట్రై చేయండి. Thank you for watching. Please subscribe.